ఆ దేశానికి సూచనగా, భారతదేశానికి, మన దేశానికి సూచనగా ఉన్న ఒక జెండాకి వాళ్ళు సెల్యూట్ కొడతారు. అంటే ఒక జెండాకి ఏమిస్తున్నారు ఆ దినాన? గౌరవం. ఇది మన భారతదేశపు జెండా, మన దేశానికి స్వాతంత్రం వచ్చిందనే గుర్తుతో ఏం చేస్తున్నారు? సెల్యూట్ కొడుతున్నారు స్వాతంత్ర దినాన. ప్రశ్న ఏంటంటే, ఈ స్వాతంత్రంలో ఒక మనిషి సాటి మనిషిని ఏం చేయలేకపోతుండు? ప్రేమించలేకపోతుండు. ఒక డబ్బున్నవాడు డబ్బున్న లేని ఒక పేదవాడికి సహాయం చేయలేకపోతున్నాడు. ఒక వస్త్రములు ఉన్నవాడు ఒక వస్త్రము లేని వానికి వస్త్రాలను ఇవ్వలేకపోతున్నాడు. కానీ పేరుకి స్వాతంత్ర దినాన ఏం కొడతారు? జెండాకి సలాం. కానీ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఈ దేశపు జెండాకి ఇచ్చే గౌరవం కూడా ఈ దేశంలో ఉన్న మనుషులకు ఇవ్వడం లేదు. ఒక జెండాకి ఇచ్చే గౌరవం కూడా, ఒక దేశానికి జెండా ఉంది, దానికి గౌరవం ఇస్తున్నాం, సరే దాన్ని ఒప్పుకుంటాం. కానీ ప్రశ్న ఎక్కడ పోతుందంటే, ఆ దేశంలో ఉన్న మనుషులకు మనం ఎలాంటి గౌరవాన్ని ఇస్తున్నాం? ఒక సాటి అయిన నీ ఎదుటున్న మనిషిని నువ్వు ప్రేమించగలుగుతున్నావా? వాడు ఏమీ లేని స్థితిలో ఉన్నప్పుడు వానిని ఏమైనా ఆదరించగలుగుతున్నావా? చూడండి, ఇది స్వాతంత్రపు దేశంలో కనబడుతున్న పరిస్థితులు. ప్రేమ కరువు అయిపోతుంది మనుషుల్లో. ఒక జెండాను గౌరవిస్తున్నారు కానీ దేన్ని గౌరవించట్లేదు? ఎదుటి వ్యక్తిని, మనిషిని గౌరవించుటలేదు, ప్రేమించుటలేదు, సహాయము చేయుటలేదు. ఇది భయంకరమైన పరిస్థితి. చూడండి, మన స్వాతంత్రంలో ఎలా బ్రతుకుతున్నారు మన వాళ్ళు? బానిసలుగా, ఎదుటి వాడిని బానిసలుగా చేసుకొని, మనకు డబ్బు ఉండేవాడు డబ్బు లేక, మనకు వస్త్రాలు ఉండేవాడు వస్త్రాలు లేక, మనం బాగుండే ఒకడు బాగోలేక ఈ సమాజం పాడైపోతుంటే కేవలం జెండాకు మాత్రం సలాం కొట్టి, కేవలం ఈ లోకపు ఈ రాజ్యానికి లేదా ఈ భారతదేశానికి ఉన్న గీతాన్ని బట్టి దాన్ని ఆలపించి వెళ్ళిపోతున్నారు. కానీ సమాజాన్ని లేదా సమాజంలో సత్క్రియ ధర్మ కార్యములను చేసేవారు కరువైపోయారు. ఎదుటి